కావ్య విషయంలో ఇక రాజ్ మనసు మార్చుకోడని తెలిసి అపర్ణనే షాకింగ్ నిర్ణయం తీసుకుంది. ఒక రకంగా చెప్పాలి అంటే ఏ అత్త కోడల కోసం ఇలాంటి పని చేయదు, తన భర్తని వదులుకోవడానికి సిద్ధపడదనమాట. ఇక ఈ విడాకుల నోటీసులు ఇంటికి పంపిస్తుందా, అది చూసి రాజ్ షాక్ అవుతాడు, సుభాష్ షాక్ అవుతాడు. మీ ఇద్దరు పంతాలకి కోపాలకి మేమిద్దరు బలవ్వాలా, మా జీవితాలు నాశనం చేసుకోవాలా, నువ్వేం చేస్తావేమో నాకైతే తెలీదు, మీ మమ్మీని వెంటనే తీసుకురా, ఏదైనా చేసుకో అన్నట్టు సుభాష్ తిట్టేస్తాడు. అది కాదు డాడీ, నేను మాట్లాడుతుంటే నువ్వు మాట్లాడినా కూడా ఫలితం లేకపోయింది, నువ్వేమన్నా వింటున్నావా మా మాట, ఇక నీ మాట మీ మమ్మీ వినడానికి ఏం చేసుకుంటావో చేసుకో అంటే తిరిగి తిరిగి రాజ్ మళ్ళీ కావ్య మీద పడతాడు. నువ్వే ఏదో చేసావు, మీ ఇంట్లో అందరూ కలిసి మా మమ్మీకి ఏదో నూరు పోసి ఇలాంటి పని చేయించావు, నిన్ను ఎలా అయినా సరే ఇంట్లోకి తీసుకురావాలనేదే నీ పంతం కదా, అందుకే ఇలా చేసావు కదా అన్నట్టు రాజ్ కావ్యని అరుస్తాడనమాట. కావ్య అసలు నాకు ఏ పాపం తెలియదండి, అత్తయ్య ఇలా ఎందుకు పంపించారో కూడా నాకు తెలియదు, తెలిసి తెలిసి నేను ఊరుకుంటానా ఇలాంటి పని చేస్తాను అంటే నీ వల్లనే, మొత్తం నీ వల్లనే, నువ్వే ఏదో ఒకటి చేసావు, నా మీద పగ తీర్చుకోవడం కోసం, పంతం నెగ్గించుకోవడం కోసం, నన్ను సాధించడం కోసమే ఇదంతా చేసావంటూ మాట్లాడతాడు. అయితే ఇంట్లో అందరూ ఒకసారిగా షాక్ అయ్యి, అపర్ణ నువ్వు మంచి నిర్ణయమే తీసుకున్నావులే, ఈ దెబ్బతో అయినా నీ కొడుకు మారి ఇంటికి తీసుకుని వస్తాడు, నీతో పాటు కావ్యని కూడా ఇంటికి తీసుకొస్తాడని ఒక రకంగా పెద్దవాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు.